సంబంధించినటువంటి సిఆర్టీ మిత్రులు ఉన్నారు. అయితే గిరిజన పల్లెలలో, మారుమూల గిరిజన ప్రాంతాలలో పనిచేస్తున్నటువంటి గిరిజన సిఆర్టీ మిత్రులకు నెల నెల జీతాలు రాకపోవడం శోచనీయం. ఎన్నోసార్లు మేము రాష్ట్ర స్థాయిలో కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, అదేవిధంగా జిల్లా స్థాయిలో, ఐటీడీఏ స్థాయిలో పిఓ, డిడి గారులకు ఎన్నోసార్లు సిఆర్టీ సమస్యల గురించి విన్నవించడం జరిగింది. మేము ప్రతిసారి ఏదైతే సమస్యల గురించి వెళ్తామో అప్పుడు ఖచ్చితంగా సిఆర్టీ సమస్య అనేది జీతాల గురించి కానీ, వాళ్ళ యొక్క బెనిఫిట్ గురించి కానీ తప్పకుండా మేము మా లెటర్ ప్యాడ్లో ఆ సమస్య ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా దాదాపు ప్రతి సంఘాలు కూడా ఎప్పుడు కూడా అంటే సిఆర్టీలను వేరు చూసిన దాఖలాలు లేవు. ఎందుకంటే సిఆర్టీలు కూడా రెగ్యులర్ టీచర్తో సమానంగా పనిచేస్తూ ఈరోజు జీతాలు సరిగా నెల నెల రాక చాలా అన్యాయానికి గురి అవుతున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు ఉపాధ్యాయులు 24 అవర్స్ సిఆర్టీ మిత్రులు కొండ కోనల్లో, గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. వాళ్లకు నెల నెల జీతాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వము ఒక్కొక్క విషయాలను సాల్వ్ చేసుకుంటా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కపిలన్న అన్నట్టు ఏదైతే మినిమం టైం స్కేల్ ఏదైతే ఉందో ఇది అతి త్వరలోనే ఈ సమస్య.